Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పన్నెండవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే తిరుపతి టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా అనంతపురం స్టాక్ విషయం తెలుసుకునే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తారా. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ లేదు కానీ నేను nine three nine one two five three nine three zero ఈ నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక అనంతపురం స్టాక్ విషయానికి వస్తే నిన్నటికంటే పోల్చుకుంటే పెద్ద మార్పు ఏం లేదు. ఈ రోజు మొత్తం టోటల్ స్టాక్ చూసుకుంటే ముప్పై ఎనిమిది వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Thirty eight thousand boxes Anantapuram tomato stock. ఇక తిరుపతి ధరలు చూసుకుంటే నిన్నటికంటే ధరలు అయితే తగ్ భారీగానే తగ్గాయి. ఈ థర్డ్ క్వాలిటీగా చూసుకుంటే తిరుపతిలో ఇరవై ఏడు కేజీల బాక్సులు నూరు రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీ అయితే పలికింది. Hundred rupees two hundred rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే రెండు వందల నుంచి మూడు వందల వరకు అయితే పలికింది. Two hundred rupees to three hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే మూడు వందల నుంచి నాలుగు వందల సారీ మూడు వందల నుంచి మూడు యాభై రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. Three hundred rupees to three fifty rupees first quality. ఇక తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే నాలుగు వందలు అయితే టాప్ రేట్ పడింది. Four hundred rupees Tirupati top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.